ప్రస్తుతం జరుగుతున్నటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం, ప్రపంచ ఆర్థిక సదస్సు కనిపిస్తోంది. అందులో ప్రతి ఒక్కరూ అక్కడ పెట్టుబడుల్ని ఆకర్షించాలి, మన రాష్ట్రానికి మన దేశానికి సంబంధించినటువంటి వసతులన్నీ చూపించుకోవాలి అనేది ఒక ఉద్దేశంతో ఐదు రోజుల పాటు అక్కడే ఉంటున్నారు. బట్ ఈసారి వన్ నేషన్ వన్ పెవిలియన్ అనేటువంటి సరికొత్త పాలసీ అనేది ఎలా హెల్ప్ చేస్తుంది అనుకుంటున్నారు సార్?
ముందు మనకు అర్థం కావాల్సింది ఏంటంటే దావోస్ లాంటివి రెండు కారణాలుగా మనకు ఉపయోగపడతాయి.
హ్మ్.
ఒకటి నెట్వర్కింగ్. మన నాయకులకు కానీ అధికారులకు కానీ లేకపోతే ఇక్కడ వ్యాపార సంస్థలకు కానీ పది మందితో పరిచయాలు, మనకు కొంచెం పరిజ్ఞానం పెరగటము, సంబంధాలు పెరగటము, రేపొద్దున వ్యాపారం కానీ పెట్టుబడులు కానీ ఎప్పుడైతే మనుషులు తెలుస్తారో ఒకళ్ళకొకళ్ళు, వాళ్ళ మనసు మనకు అర్థమవుతుంది, మన మనసు వాళ్ళకి అర్థమైనట్లయితే రేపొద్దున వ్యాపారంలో ఒప్పందాలకి ఒడంబడికలకి సాధ్యమవుతుంది.
హ్మ్.
రెండోది ప్రచారం. ప్రచారం వల్ల ఎంత లాభం ఉంటుందో మనకు తెలియదు కానీ ప్రచారం కానీ ఈ రెండు అవసరమే ఆధునిక యుగంలో.
హ్మ్.
ఎంత ప్రచారం చేసుకున్నా, ఎంత మీకు ఈ నెట్వర్కింగు మీ సంబంధాలు ఏర్పరచుకున్నా కూడా మీ దేశంలో మీ పరిస్థితులు బాగుపడకపోతే ఎవడు మీ దేశం వెంక చూడడు. మీ రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు. కాబట్టి అంతర్జాతీయ సమాజం మన దేశంలో మనం చూసేది ఏమిటి? ఒకటి, మౌలిక సదుపాయాలు బాగున్నాయా?
హ్మ్.
రెండు, వ్యాపారం చేయడానికి చాలా సులభం చేశారా, లేకపోతే అడుగడుగునా అడ్డంకులు, అవినీతి, ఆంక్షలు పెట్టి చావగొడుతున్నారా? మూడు, మంచి ప్రమాణాల విద్య నైపుణ్యం ఉందా?
హ్మ్.
మాకు పనిచేసే మనుషులు పెద్ద మరీ ఇతర దేశాలతో పోలిస్తే ఖరీదు ఎక్కువ లేకుండా, ఖర్చు ఎక్కువ లేకుండా ఉత్పత్తి చేయడానికి మంచి మనుషులు దొరుకుతున్నారా? మంచి ఆరోగ్యం ఈ దేశంలో అందుబాటులో ఉంటుందా?
హ్మ్.
మా మేనేజర్లు కానీ మా ఉన్నతాధికారులు కానీ వస్తే అక్కడ బతకాలని చెప్పంటే గౌరవప్రదమైన జీవితం క్వాలిటీ ఉంటుందా లేదా?
వసతులున్నాయా?
చట్టబద్ధ పాలన ఉంటుందా? మేమెంతా చేసి పెడితే గోండాల భయం అయిపోయి ప్రతిరోజు ఎవడో ఇష్టం వచ్చినట్టు చేసేస్తే మాకు ఆందోళన అవుతుంది. ఇవి ఆలోచిస్తారు వాళ్ళు.
హ్మ్.
అంచేత ఆ సంబంధాలు మనకు అవసరము. అందులో భారతదేశం అంటే పెద్ద దేశం, పద్దెనిమిది శాతం ప్రపంచ జనాభాలో భాగం. మరి ఈవేళ ఐదో స్థానంలో ఉన్నాం, కనీసం ప్రపంచంలో మూడో స్థానానికి. అది గొప్ప విషయం కాదు ఇంత పెద్ద దేశానికి, కానీ క్రమక్రమంగా పెరిగే ప్రయత్నం చేస్తున్నాం.
హ్మ్.
ప్రపంచంలో మన వాటా కొద్ది కొద్దిగా పెరుగుతోంది. స్వతంత్రం వచ్చినప్పుడు రెండు శాతం ఉన్న వాటా మనది ప్రపంచ సంపదలో, అది తొంభై ఒకటి నాటికి ఒక్క శాతానికి పడిపోయింది. చాలామంది అది అర్థం చేసుకోవట్లే. ఆనాడు తెల్లవాళ్ళని మాకు బాగా తిడుతుంటాం మనం, దానికి వెనకాల కారణాలు ఉన్నాయి. కానీ వాళ్ళు పోయినాడు రెండు శాతం ప్రపంచంలో వాటాగా ఉన్న దేశ సంపద తొంభై ఒకటి నాటికి నలభై ఏళ్ల తర్వాత ఒక్క శాతానికి తగ్గింది.
హ్మ్.
మనం కొంత పెరిగాం, కానీ ప్రపంచం ఇంకా వేగంగా పెరిగింది. మన మూర్ఖత్వం వల్ల మనం చాలా తక్కువ పెరిగాం. తొంభై ఒకటి తర్వాత మళ్ళీ మనం పెరుగుతున్నాం క్రమక్రమంగా.
హ్మ్.
ఈవేళ బహుశా మనం మూడు శాతానికి వచ్చాం ప్రపంచంలో. మళ్ళీ ఒక శాతాన్ని ఈ తొంభై ఒకటి నుంచి ప్రపంచంలో మూడు శాతానికి వచ్చాం. కానీ పద్దెనిమిది శాతం జనాభా ఉన్న మనం పద్దెనిమిది శాతానికన్నా వెళ్ళాలి కదా.
హ్మ్. టార్గెట్ పెట్టుకోవాలి కదా!
ఇవాళ కాబట్టి అయిపోయినా ఒక ఇరవై ముప్పై ఏళ్లలో మనం దానికి వెళ్ళాలి. కాబట్టి అలాంటి దేశంగా ఉండాలని చెప్పంటే ఈ మానవ సంబంధాలు, వాళ్ళతో ఒప్పందాలు అవి ఎన్నున్నా కూడా ఇక్కడ చేయాల్సిన పనులు సరిగ్గా చేయాలి.
హ్మ్.
అది చేసుకున్నట్టయితే ఖచ్చితంగా సంబంధాలు ఉపయోగపడతాయి.
హ్మ్. సార్, ఇప్పుడు మీరు ఇన్ని రకాల వసతులున్నాయా? హ్మ్, ఆహ్, మెరుగైనటువంటి ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ ఉందా? ఇలాంటివన్నీ చూస్తారు అనుకున్నప్పుడు అక్కడున్నటువంటి పొలిటికల్ సిట్యుయేషన్ లేదు ప్రభుత్వాలు మారుతున్నాయి అనుకున్నప్పుడు వాళ్ళ పరిపాలన ఎలా ఉంది? ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తారంటారా?
ఖచ్చితంగా పొలిటికల్ స్టెబిలిటీ మన దేశంలో పెద్దగా అది ఇబ్బంది లేదు.
హ్మ్.
మరి కొన్ని చోట్ల మూర్ఖత్వం వల్ల గొడవలు తప్ప, ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో గతంలో ప్రభుత్వం ఏం చేసింది, ఉన్న విధానాలను రాజశేఖర రెడ్డి గారిలాగా కొనసాగించి రాజకీయంగా వేరు కానీ రాష్ట్రం వరకు గతంలో ఉన్న విధానాలు మంచివన్నీ కొనసాగుతాయి, రాష్ట్ర అభివృద్ధి కోసం ఉన్నామంటే పెద్ద పొలిటికల్ స్టెబిలిటీ ఉన్నట్లు లెక్క.
హ్మ్.
అలా కాకుండా గవర్నమెంట్ మారిపోగానే గందరగోళం అయిపోతుంది, పాత ఒప్పందాలన్నీ రద్దు అయిపోతాయి, లేకపోతే వాళ్ళు అసలు ఈ ఆర్థిక ప్రగతి మీద శ్రద్ధ పెట్టరు, మౌలిక సదుపాయాలు నిర్లక్ష్యం చేస్తారు, చట్టబద్ధ పాలన ఉండదు, గోండాల పాలన ఉంటుంది అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ప్రపంచం దాన్ని వ్యతిరేకిస్తుంది.
హ్మ్.
భారతదేశం మొత్తం మీద రాజకీయంగా స్థిరత్వం ఉన్న దేశం, ఈ దేశాన్ని నమ్మొచ్చు అన్న భావన ఉంది. కానీ ఒక్కటే భయం ఏంటంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రధాన పార్టీలు కొన్ని గతంలో మన దేశంలో ఏకాభిప్రాయం ఉండేది. పార్టీల మధ్య విధానాల్లో ఎన్ని రకాల భేదాలు ఉన్నా కూడా దేశ ఆర్థిక ప్రగతి, మౌలిక సదుపాయాల కల్పన, ఆదాయాలు పెంచడం, పెట్టుబడులు ప్రోత్సహించడం, ఆ విషయంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇప్పటిదాకా దేశంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా జాతీయ స్థాయిలో ఒక స్పష్టత ఉండింది.
హ్మ్. హ్మ్.
మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కావచ్చు, వాజ్పేయి ప్రభుత్వం కావచ్చు, మోదీ ప్రభుత్వం కావచ్చు, విధానాల్లో కొన్ని మార్పులు ఉండొచ్చు. కానీ మొట్టమొదటిసారిగా అసలు దేశ ఆర్థిక ప్రగతిని గురించే ఆలోచన లేకుండా అన్ని పంపకాల మీదే దృష్టి పెట్టేటువంటి తీరు ఈ మధ్యకాలంలో పెరుగుతుంది.
హ్మ్.
అది ఖచ్చితంగా ప్రపంచంలో ఇతర దేశాలను ఆలోచింపజేస్తుంది. అది మినహాయిస్తే రాజకీయ స్థిరత్వం విషయంలో మనకు పెద్ద ఇబ్బంది లేదు. మనం చూడాల్సింది యాక్చువల్గా ఏం జరుగుతుందని చెప్పిన మాటలు వేరు, చేతలు వేరు. పెట్టుబడులను ప్రోత్సహించే వాతావరణం ఉందా లేదా, మౌలిక సదుపాయాలు ఎట్లా ఉన్నాయి, ఆర్థిక క్రమశిక్షణ ఉందా లేదా. అప్పుల పాలైపోతుంటే ఓ దేశం పెట్టుబడి పెట్టేవాళ్ళు మన దుర్బి దుర్బిణి వేసి చూస్తాడు.
హ్మ్.
మన మన రహస్యాన్ని దాచుతాం అనుకున్నా కూడా ఎంత డబ్బు మనకు ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత అప్పుల పాలు అవుతున్నాం, రేపొద్దున ఏం జరగబోతుంది మనకంటే ఎక్కువ గమనిస్తారు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ ఉందా లేదా, మరి పెట్టుబడులు ప్రోత్సహించే వాతావరణం ఉందా లేదా, లేదా గోండాతన తీరును ఉందా, అవినీతి మరీ విపరీతంగా పెరిగిపోయి, ఉదాహరణకి కియా మోటార్స్ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చింది?
హ్మ్.
తమిళనాడులో పెట్టాలనుకుంటే వాళ్ళు లంచాలు అడగటం ఏదో పని ఏదో మంచి చెడు ఏదో చూసుకుంటారు, వాటా అడిగారట వాళ్ళు.
హ్మ్.
అందుకని వాళ్ళు దండం పెట్టి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. కాబట్టి మరీ శృతి మించిపోయి అక్కడ పరిశ్రమల్ని అంత అమాంతం వాటేసుకునే బంగారు గుడిపెట్టి బాత్రూమ్ కూడా చంపేసే ధోరణి ఉన్నదా? ఇవన్నీ చాలా నిశితంగా పరిశీలిస్తుంది అంతర్జాతీయ సమాజం.
హ్మ్. సార్, ఇక్కడ అభివృద్ధికి సంబంధించి చూస్తే ఒకే ఒక సిటీ పట్టణంగా డెవలప్ అయిందా? లేకపోతే మీ మిగతా వికేంద్రీకరణ అంటారు. మీరు ప్రతిసారి ఫోకస్ పెట్టాల్సినటువంటి అంశాల్లో వికేంద్రీకరణ ఉంది. సో మేజర్ ఫోకస్ అంతా హైదరాబాద్ మీద పెట్టి పెట్టుబడులు తీసుకొస్తున్నారా? మిగతా ప్రాంతాల్ని కూడా మేము అభివృద్ధి చేస్తామనే ధోరణి కనిపిస్తుందా సార్?
మొత్తం మీద మన దేశంలో మన దృష్టి అంతా కేవలం ప్రభుత్వాలను మాత్రం నిందించట్లా, మీడియా కానీ, మధ్యతరగతి వర్గాలు కానీ, పార్టీలు కానీ అంతా కూడా రాజధాని లేదా మహానగరము దృష్టి అంతా అటు పడుతుంది.
హ్మ్.
నేను ఈ మధ్యకాలంలో మీరు గమనించుంటారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నూటికి ఎనభై ఐదు మంది ఈ దేశంలో ఉన్నది తక్కువ నైపుణ్యంతో అసంఘటిత రంగంలో అల్పాదాయంతో బతుకుతున్నవాళ్ళు.
హ్మ్.
వాళ్ళందరినీ కూడా ఆధునిక ఆర్థిక వ్యవస్థలో భాగస్వాముల్ని చేయాలి. పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థ ఫలితాలు కేవలం హైదరాబాదులో కొందరికి మాత్రమే అంతాయని కాకుండా మా అందరికీ దానివల్ల ఫలితం ఉందన్న నమ్మకం కలగాలి అన్నట్టయితే ఈ పట్టణాలు మహానగరాలను కొనసాగిద్దాం, హైదరాబాద్ గర్వపడదాం, మరో నగరం గర్వపడదాం, కానీ చిన్న పట్టణాలు కావాలి ఎక్కడికక్కడ.
హ్మ్.
ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. డాక్టర్స్ అనే ఒక కంపెనీ మనకి ప్రస్తుతం బాపట్ల జిల్లా, అదివరకు గుంటూరు జిల్లా, కావూరు అనే గ్రామంలో వాళ్ళు రెండు వందల మందికి దాదాపుగా ఈ సాఫ్ట్వేర్లో IT కంపెనీలో వాళ్ళు ఉపాధి ఇవ్వగలిగారు ఒక గ్రామంలో.
హ్మ్.
ఇప్పుడు మరొక ఐదు వందల మందికి అదనంగా ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. అంటే ఒక చిన్న గ్రామంలో ఏడు వందల మందికి ఒక IT కంపెనీలో ఉద్యోగాల్ని సృష్టించగలిగారు. ఈ ఏడు వందల మంది హైదరాబాద్ వచ్చారనుకోండి,
హ్మ్.
ఏడు వందల మందికి ఏడు వందల ఇళ్ళు కావాలి, ఏడు వందల మందికి రవాణా కావాలి, ఏడు వందల మంది ఇక్కడి నుంచి ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేయాలి, అక్కడికి అక్కడి నుంచి ఇరవై కిలోమీటర్లు తిరిగి రావాలి, నరకం అయిపోతుంది. తర్వాత ఈ వచ్చే ఆదాయం అక్కడ ఆ ఊళ్ళో ఇరవై ఐదు వేల రూపాయలు జీతం వస్తే చాలా గౌరవంగా బతకచ్చు. ఇక్కడ యాభై వేలు వచ్చినా అక్కడ ఇరవై ఐదు రూపాయలు సమానం కాదు. కాబట్టి ఈ దేశంలో పెద్దగా నైపుణ్యం లేని, పెద్దగా ఆదాయం లేని కోటాను కోట్ల మంది ఎనభై ఐదు శాతం ఉన్నప్పుడు వారందరినీ మనం ఈ ఆర్థిక ప్రగతిలో భాగస్వాములు చేయాలని చెప్పంటే నగరాలను అభివృద్ధి చేయడంతో పాటు ఎక్కడికక్కడ చిన్న పట్టణాల మౌలిక సదుపాయాలు, టౌన్ ప్లానింగు, రవాణా, ఇంతవరకు ఈ మూడు ఉంటే చాలు. మిగతా ప్రైవేట్ రంగం చూస్తుంది. కానీ ఇది అంతర్జాతీయ పెట్టుబడి పెట్టే వాళ్ళకి అది పట్టదు. వాళ్ళకి కావాల్సింది హైదరాబాద్ సర్వాంగ సుందరంగా ఉంటే, బెంగళూరు అనుకూలంగా ఉంటే బెంగళూరులో పెడతారు, దాన్ని మనం కాదనకూడదు.
హ్మ్.
అవి పెద్ద పెట్టుబడులు, అంతర్జాతీయ పెట్టుబడులు పెద్ద పెట్టుబడులు. చిన్న పెట్టుబడుల సంగతి ఏమిటి? వాటిని హైదరాబాద్లోనే ఎందుకు పెట్టాలి, బెంగళూరులోనే ఎందుకు పెట్టాలి?
హ్మ్.
వాటిని మరి ఒక చిన్న ఊళ్ళో, ఒక చిన్న పట్టణంలో, ఇప్పుడు అందులో ఈ పూర్వం లేనటువంటి ఈరోజు ఏముంది మనకి, వాళ్ళ టెలిఫోన్ అందరికీ ఉంది, టీవీ అందరికీ ఉంది.
అవును.
పదిహేను ఇరవై ఏళ్ళ క్రితం కరెంట్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు కరెంట్ బై అండ్ లార్జ్ గ్రామాల్లో కూడా దొరుకుతుంది, చిన్న పట్టణాల్లో కూడా, తాలూకా కేంద్రాలు కూడా దొరుకుతుంది, కరెంట్ ఉంటుంది, డిజిటల్ టెక్నాలజీ అన్ని చోట్ల ఉంటుంది.
అవును.
నేను ముప్పై ఏళ్ల క్రితం గ్రామాలకు పోతే ఫోన్ ఉండేది కాదు.
హ్మ్.
నా జిల్లాలోనే నేను కొన్ని తీర ప్రాంతంలో ఉన్న గ్రామాలకు పోతే ఫోన్ లేదు, మరొకటి లేదు. అర్ధరాత్రి నాకు పోలీస్ వాళ్ళు వైర్లెస్తో నాకు మెసేజ్ వచ్చి ఇచ్చేవాళ్ళు ఒక కాలువ దాటి. అలాంటిది ఈవేళ ప్రతి చోట ఫోన్ ఉంది, డిజిటల్ టెక్నాలజీ ఉంది, టీవీ అందుబాటులో ఉంది, కరెంట్ అందుబాటులో ఉంది.
అవును.
ఇవన్నీ ఉన్నప్పుడు అన్నిటికీ హైదరాబాదే కేంద్రం కావక్కర్లా.
హ్మ్.
ఇది అంతర్జాతీయ సమాజంగా అది పట్టించుకోవాల్సింది, మన సమాజం పట్టించుకోవాలి. మన ప్రజల గురించి మన సమాజం పట్టించుకోకుండా పొట్ల చేత పట్టుకుని వచ్చేటువంటి రెక్కాడితే డొక్కాడిన వాళ్ళందరూ హైదరాబాదే రావాలి, పదివేలతో తృప్తిపడాలి, భార్య బిడ్డలతో రావడం సాధ్యం కాదు కాబట్టి ఒంటరిగా బతకాలి, ఇక్కడ పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేయాలని చెప్పంటే జీవితం నరకం అవుతుంది, ప్రజలు హర్షించరు.
హ్మ్.
మీరు ఎలక్షన్లో ఎక్కడ వెళ్ళక్కర్లేదు, రాజకీయ పార్టీలు నేను, ఎందుకంటే ఎన్నికల ఫలితాలే వాళ్ళకి అర్థమవుతాయి, మిగతా ఏమీ అర్థం కాదు. ఎలక్షన్లో ఓట్లు వస్తాయా పోతాయా అన్నదే వాళ్ళకి అర్థమయ్యేది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో
హ్మ్.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ఏం జరిగిందో ఒకసారి చూడండి. హైదరాబాదు చుట్టుపక్కల ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఒక్క సీట్లో కూడా గెలవాల. అభివృద్ధికి వాళ్ళు దోహదం చేస్తున్నారు అనుకున్నటువంటి టీఆర్ఎస్, బీఆర్ఎస్ కానీ లేకపోతే బీజేపీ కానీ ఆ రెండు పార్టీలకి సీట్లు వచ్చినాయి ఇరవై నాలుగు సీట్లలో.
అవును.
ఇరవై నాలుగు సీట్లు మినహాయిస్తే మిగతా చోట్ల చాలా మేర కాంగ్రెస్ నెగ్గింది. తేడా ఏంటి? ఇక్కడ అభివృద్ధి ఫలితాలు మాకు అందుతున్నాయని అత్యధికులు భావించారు.
హ్మ్.
తప్పులుండొచ్చు ప్రభుత్వాల్లో, ఈ ప్రభుత్వాలు తప్పులు లేని ప్రభుత్వం భారతదేశంలో లేదు.
హ్మ్.
ఎలక్షన్లో ముప్పై కోట్లు ఖర్చు పెట్టాక అసెంబ్లీ సీటు కోసం తప్పులు చేయకుండా మీరు ఉంటారని మనం అన్న పిచ్చోళమా? అది తర్వాత చూసుకుందాం. కానీ కనీసం ఆర్థిక ప్రగతి ఫలితాలు మాకు అందుతున్నాయి అని ఒక ఆశ కనిపిస్తుంది.
కనిపిస్తోంది ఎదురుగా. హ్మ్.
మిగతా చోట్ల ఆశ కనిపించట్లా. కాబట్టి ఇది దేశ ప్రజలకు అవసరం మాత్రమే కాదు, రాజకీయంగా ఇది లేకపోతే మనుగడ సాగించలేరు.
హ్మ్.
అది మనం చూసుకోవాల్సింది. అంతర్జాతీయ సమాజానికి ఏం పోయింది, వాళ్ళకేం అవసరం? వాడికి కావాల్సింది వాడు వ్యాపారం చేస్తే ఈ దేశంలో మంచి ఉత్పత్తి చేసి అమ్ముకోగలను అనుకుంటే వాడు వస్తాడు. అది
సరే, ఇప్పుడు దావోస్‌లో తెలంగాణ రాష్ట్రం ఒక్కరోజే యాభై రెండు వేల కోట్ల పెట్టుబడుల్ని ఆహ్వానించింది అనుకున్నప్పుడు వస్తున్నటువంటి విమర్శలు కూడా గతంలో మేము పె- చేసుకున్నటువంటి ఒప్పందాలే కదా, దానికి ఒక ఎక్స్టెన్షన్ ఇది అనే మాటతో పాటుగా హైదరాబాద్కు సంబంధించినటువంటి కంపెనీలు దావోస్తో ఒప్పందం కుదుర్చుకోవడం ఏంటి? యాక్చువల్గా అక్కడికి వెళ్ళిన తర్వాత గ్లోబల్ ఎరీనాలో ఎవరెవరితో ఒప్పందాలు కుదుర్చుకుంటే మన రాష్ట్రానికి శ్రేయస్కరం సార్?
ఇవన్నీ రాజకీయంలో ప్రచారంలో భాగం, అందుకని నేను దాన్ని పెద్దగా దీనికి వెళ్ళను. కానీ ఒక మంచిది ఏమిటంటే, గతంలో నేను ఎన్నోసార్లు బహిరంగంగా చెప్పాను, ఎన్ని పొరపాట్లు ఉన్నా కూడా పొరపాట్లు ఉన్నాయి ఈ దేశంలో.
హ్మ్.
పొరపాట్లు లేని రాజకీయ పార్టీ అధికారంలో సాధ్యం కాదు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎన్నికల్లో ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టాక ఎలక్షన్లకు ముందు సందర్భాన్ని బట్టి ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు అంగలు వేశాక, ఈ రెండు ఉన్నాయి కదా, మనందరికీ తెలుసు కదా.
హ్మ్. ఉన్నాయి.
ఇంకా పెద్దగా మరి ఒక పార్టీ గొప్పగా నీతికి విలువలు కొంది, ఇంకో పార్టీ లేదని చెప్పని మనం అనుకోవటం మన అమాయకత్వం.
హ్మ్.
అవినీతి సర్వసాధారణ సర్వత్రా వచ్చేసింది. అది లేకుండా రాజకీయం నడిచే పరిస్థితి లేదు. కాబట్టి అది పక్కన పెట్టేద్దాం.
హ్మ్.
కానీ ఉన్నంతలో ఖచ్చితంగా గత పదేళ్లుగా గత ప్రభుత్వం పొరపాట్లు ఎన్నున్నా కూడా రెండు మంచి పనులు జరిగినాయి. మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధికి సంక్షేమానికి మధ్య కొంత సమతూకాన్ని పాటించడం.
హ్మ్.
దానివల్ల ప్రధానంగా హైదరాబాద్ నగరం, కొంత తెలంగాణ ఇతర ప్రాంతాలు జరిగిన హైదరాబాద్ నగరం వరకు అభివృద్ధి గతంలో జరిగిన దాని మీద మరింత పెంచే ప్రయత్నము, పెట్టుబడులు ప్రోత్సహించే ప్రయత్నం జరిగిన మాట వాస్తవం. ఈ ప్రభుత్వం ఎప్పుడైతే సంక్షేమానికి మరింత ఎక్కువ పెద్దపీట వేసి ఉన్న వనరులు పూర్తిగా లేకుండా చేసుకుని రోజువారీగా కటకట అయ్యే పరిస్థితి వచ్చిందో కొంత మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధికి సమతూకం తగ్గింది. కానీ అభివృద్ధికి వ్యతిరేకమైన భావన కలగజేయాలి.
హ్మ్.
ఈ ముఖ్యమంత్రిని కానీ, ఈ ప్రభుత్వాన్ని కానీ, రేవంత్ రెడ్డి గారిని కానీ, ప్రభుత్వాన్ని కానీ అభినందించాల్సింది ఏంటంటే, గతంలో లాగానే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వారిలాగానే అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, పెట్టుబడులకు వ్యతిరేకం కాదన్న సంకేతాన్ని కొనసాగిస్తున్నారు.
హ్మ్.
ఆ రకంగా భావించాలి. కాకపోతే ఈ సమతూకం మాత్రం ఖచ్చితంగా దెబ్బతిన్నది. ఈ సమతూకాన్ని ఇప్పుడు కష్టపడి తీసుకురావాలి.
హ్మ్.
అది తీసుకొచ్చినట్టయితే సరే, పార్టీల మధ్య మేము చేసాం వాళ్ళు చెప్తే ఎవరు చేస్తే మనకేం కావాలి, ఎవరిది సొంతం కాదు ఇది. ఈ ప్రజలకు మేలు జరిగితే, ఇక్కడ పెట్టుబడులు వచ్చి ఇక్కడ సంపద పెరిగితే, ఇక్కడ ఉపాధి కలిగితే, ఇక్కడ ఆదాయాలు పెరిగితే, అక్కడ ఎవరు ఏ పేరుతో వచ్చినా మనకు అభ్యంతరం లేదు.